హలో, అందరికీ నమస్కారం. ఏదైనా ఒక విషయం తీవ్రమైంది అని తెలియడానికి ఒక బెంచ్ మార్క్ ఏంటంటే, వరుసగా ఒక 15-20 మంది దగ్గర నుంచి ఒకటే మెసేజ్ మనకు వస్తుంది. అప్పుడు నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఎందుకురా బాబు ఇంతమంది పంపిస్తున్నారు అని చెప్పేసి. అది చదివితే నాకు 10 నిమిషాలు నవ్వాగలేదండి. డిస్క్రిప్షన్ కూడా ఉంది దానికి. ఏంటంటే, ప్రముఖ జర్నలిస్టు, ఆడవారిని ఆదుకునే మానవతావాది, బాగా వినండి, ప్రముఖ జర్నలిస్టు, ఆడవారిని ఆదుకునే మానవతావాది, డబ్బు అంటేనే ఇష్టపడని మహా వ్యక్తి, మంచివాడు, మృదు స్వభావి, ఏ పార్టీకి సపోర్ట్ చేయనటువంటి నికార్సైన జర్నలిస్టు. ఊహించరా? ఊహించే ఉంటారు. TV5 మూర్తి మీద కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. 10 కోట్లు నగదు అడిగి బ్లాక్మెయిల్ చేయడం వల్ల ఎఫ్ఐఆర్ నమోదు చేసిన కూకట్పల్లి పోలీసులు. 10 కోట్లు నగదు అడిగి బ్లాక్మెయిల్ చేయడం వల్ల ఎఫ్ఐఆర్ నమోదు చేసిన కూకట్పల్లి పోలీసులు. ఆ పోలీస్ కంప్లైంట్ కూడా మనకు పెట్టారు. అది పబ్లిక్లో చూపించచ్చో లేదో నాకు తెలియదు, ఎందుకంటే అది ఆల్రెడీ పబ్లిక్ అయిపోయింది. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే, ఆర్తనాదాల మూర్తి పూర్తి పేరు డిహెచ్విఎస్ఎస్ఎన్ మూర్తి అంట. ఏంది స్వామి, ఆ పేరు చదవాలంటేనే 10 నిమిషాలు పడుతుందేమో కోర్టులో పిలిచి. డిహెచ్విఎస్ఎస్ఎన్ మూర్తి, డిహెచ్విఎస్ఎస్ఎన్ మూర్తి, అదేంది షార్ట్ ఫామే, ఇంకా ఫుల్ ఫామ్ ఏందో మనకు తెలియదు. మనం ముద్దుగా ఆర్తనాదాల మూర్తి అనుకుంటాం. కానీ ఎవరు కంప్లైంట్ ఇచ్చారు అంటే, కంప్లైనెంట్ పేరు ధర్మ సత్యసాయి శ్రీనివాస మహేష్ కాకాని, కాకాని వెంకటేశ్వరరావు అనే ఇద్దరు వ్యక్తులు. ఎక్కడ అంటే అడ్రస్ ఏదో ఇచ్చారు, కూకట్పల్లిలో కంప్లైంట్ అంట. ఎవరు ఈ సత్యసాయి శ్రీనివాస మహేష్ అంటే, కాకాని ధర్మ సత్యసాయి శ్రీనివాస మహేష్ ఎవరు, లేకపోతే కాకాని వెంకటేశ్వరరావు ఎవరు అంటే అక్కడ ఉండేది చదువుతారండి. He is a well known actor in the Telugu film industry and the founder of the restaurant chain Gismat Arabic Mandi అనే దాన్ని అతను రన్ చేస్తున్నాడంట. So he come from a family with a strong public service legacy and with roots tracking back to Shri Kakani Venkataratnam garu, who was the freedom fighter and former agriculture minister of Andhra Pradesh. వాహో, పెద్దోళ్ళే. కాకాని వెంకటరత్నం గారు ఆంధ్రప్రదేశ్కి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినట్ట గతంలో. వాళ్ళ బంధువులో, మనవడో, మునిమనవడో, whatever it is, Kakani Sathya Sai Srinivasa Mahesh అతను కంప్లైంట్ ఇచ్చాడు. They have been illegally tapping his phone calls, recording his private conversations and broadcasting them on TV5 without his knowledge or consent. On 25th September 2025, Shrimati Chirumamilla Gautami and Mr. DHVSSN Murthy telecasted a private phone conversation between he and his father on the TV5 channel. This unlawful telecast was a gross invasion of his privacy and caused immense humiliation, mental agony and reputational damage to him and his family. Following this incident, they are also in possession of illegally obtained and secretly captured private videos and visual recordings taken through spy cameras and hidden recording devices without his consent. By holding these private videos and call recordings, Srimati Chirumamilla Gautami and Mr. DHVSSN Murthy are demanding that he pay 10 crores to settle the matter and stop further misuse of his private communications. So I think ఇంతకుముందు ఒకసారి టీవీలో టెలికాస్ట్ అయిన ఒక గొడవకు సంబంధించిందే. అతను పాపం కాకాని ధర్మ సత్య సాయి శ్రీనివాస మహేష్ అనే అతను వాళ్ళ తండ్రితో మాట్లాడుకునే వీడియోలు, ఆడియోలు అవన్నీ కూడా DHVSSN మూర్తి దగ్గర ఉన్నాయంట. అలాగే ఏవో స్పై కెమెరాలు పెట్టాడంట, వాటిని టెలికాస్ట్ చేశాడంట. కాదండి, అవి న్యూస్ ఛానల్లా లేకపోతే ఇంకేమైనా? ఎంత దౌర్భాగ్యం అంటే కొంపలో కుంపట్లు పెట్టడము, మళ్ళీ వాళ్ళ సమస్యలు తీర్చుతున్నట్లు డిబేట్లు పెట్టడం, కొంపలో కుంపట్లు తర్వాత డిబేట్లు, ఇది ఆర్తనాదాల మూర్తి చేసే పని. ఎవరికో ఏదో జరిగితే అది రాష్ట్రం మొత్తం తెలియాల్సిన అవసరం ఏముందండి? మీడియాకి ఎక్కి వీళ్ళు పంచాయతీలు పెట్టి ఇంకా కోర్టులు ఎందుకున్నాయి, పోలీసులు ఎందుకున్నారు, వాళ్ళంతా ఏం చేస్తారండి? ఆహా, వాళ్ళ పని వాళ్ళని చేయనివ్వాలి కదండి. వీళ్ళే కోర్టులు, వీళ్ళే లాయర్లు, వీళ్ళే జడ్జిలు, వీళ్ళే పోలీస్ ఆఫీసర్లు, వీళ్ళే సైంటిస్టులు, వీళ్ళే బార్డర్లో ఫైట్ చేసే సెక్యూరిటీ ఆఫీసర్లు, లేకపోతే అన్నీ వీళ్ళే, ప్రధానమంత్రులు వీళ్ళే, ముఖ్యమంత్రులు వీళ్ళే. ఈ ఆర్తనాదాల మూర్తి అయితే కాదంబరి జత్వాని, కాదంబరి జత్వాని, కాదంబరి జత్వాని అని ఎంత నీలిగినాడు. ఎందో ఏడుస్తాడు, హాహాకారాలు పెడతాడు, అట్లంటాడు ఇట్టంటాడు, మళ్ళీ పక్కింట్లోకి పోయి వాళ్ళ ప్లేట్లో భోంచేస్తాడంట. డైట్ ఎలా చేయాలి చెప్తాడంట. కాదండి, సీక్రెట్ వీడియోలు అవి సీక్రెట్ అని వాళ్ళకు తెలుసు, స్పై కెమెరాలతో తీసి TV5లో టెలికాస్ట్ చేస్తారా? ఏం మనుషులు స్వామి. 10 కోట్లు ఇస్తావా లేకపోతే ఈ వీడియోలు బయట పెట్టాలనా అని చెప్పేసి వాళ్ళని బెదిరించాడంట, వాళ్ళు కేసులు పెట్టారంట. నాకు కూడా బాధగా ఉంది. దీనిపైన నేను కూడా డిబేట్ పెడదాం అనుకుంటున్నాను, కానీ నా దగ్గర పులిసిపోయిన పకోడీ ప్యానల్ లేదు. డిబేట్ పెట్టేసి ఆర్తనాదాల మూర్తికి ఫుల్ సంఘీభావం తెలుపుదాం అనుకుంటున్నాను. దీన్ని ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే తెలియదు. ఇంకా తెలియనప్పుడు తెలియదనే చెప్పాలి కానీ తెలుసు అని ఎట్లా చెప్తాం? సరే, whatever it is, problem solve కావాలి. కానీ మూర్తిపై కేసు పడిందంట, ఎవరినో బెదిరించాడంట, 10 కోట్లు కావాలని డిమాండ్ చేశాడంట. ఇప్పుడు ఈరోజు రాత్రి వస్తాడు, మరి ఈరోజు రాత్రి ఆల్రెడీ డిబేట్ పెట్టాడో లేకపోతే రేపు పెడతాడో తెలియదు, కానీ ఇంకా మళ్ళా ఓ రేంజ్లో ఉంటాయి ఆర్తనాదాలు.